హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపిశెట్టి సుబ్బారావు, మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం స్కూల్స్ని, మన పిల్లలకి ఎలాంటి స్కూల్స్ సెలెక్ట్ చేసుకుంటే మంచిది, ఎలాంటి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఫీజులు ఎలా చెక్ చేసుకోవాలి అనే దాని మీద మాట్లాడుకుందాం. ఎందుకంటే స్కూల్స్ రకరకాలు ఉన్నాయి అన్నమాట. 40,000 50,000 ఫీజుతో ఉన్నాయి, 1 lakh fee, 1.5 lakh ఉన్నాయి, 5 lakhs 10 lakhs కూడా ఉన్నాయి నర్సరీకి. అంటే మనం స్కూల్స్ ఫీజుని, స్కూల్స్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటే మన ఇన్కమ్ సోర్స్ను బట్టి, మన ఎర్నింగ్ని బట్టి, మనకున్న ఆర్థిక పరిస్థితిని బట్టి స్కూల్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలా చేసుకోనప్పుడు మనం అప్పు చేసో కష్టపడిందంతా తీసుకెళ్ళి మనం 40,000 50,000 కట్టే స్తోమతలో ఉన్నప్పుడు మనం 1.5 లక్షలు 2 లక్షల స్కూల్లో వేసినప్పుడు ఓన్లీ ఫీజు ఒక్కటే కాదు మనం రిఫ్లెక్ట్ అయ్యేది. ఆ తోటి పీర్ గ్రూప్ అంతా కూడా అదే రేంజ్లో ఉండటం వలన వాళ్ళ ఖర్చు కానీ, వాళ్ళ డ్రెస్సులు కానీ, వాళ్ళ గ్యాడ్జెట్ కానీ, వాళ్ళ బర్త్డే పార్టీలు కానీ, ఫంక్షన్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా ఈ ఇంట్లో ఉన్న ఫ్రెండ్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా కంపారిజన్ ఎక్కువైపోతుంది పిల్లలు. ఇలా కంపారిజన్ ఎక్కువైపోయినప్పుడు వీడు నేను అందరిలాగా లేను, అందరిలాగా ఖర్చు పెట్టుకోలేకపోతున్నాను, అబ్నార్మల్గా అయిపోతాడు. మనం ఏంది, ఒక్క చదువు కోసమే అనుకుని డబ్బంతా తీసుకెళ్ళి చదువు కోసమే పెడతాం. చదువు ఒక్కటే కాదు, చదువు తర్వాత చాలా ఉంటుంది. ఇప్పుడు ఫీజు 1,00,000 రూపాయలు అంటే దానిపైన ఇంకో 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది పిల్లలకి. ఆ ఫంక్షన్లని, ఈ ఫంక్షన్లని, అలాంటి వస్తువులు కొనుక్కోవాలని, పిల్లల్ని చూసి వీళ్ళని చూసి వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళ ఇంటికి రావటం, వీళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళటం, గెట్ టుగెదర్లు, ఇలాంటివన్నీ కూడా ఇంపాక్ట్ చూపిస్తాయి అన్నమాట. కాబట్టి స్కూల్స్ని ఎంచుకోవటం చాలా ముఖ్యమైన పని. స్కూల్స్ ఎంచుకోవటం అంటే ఏంటి? పీర్ గ్రూప్ అనమాట. వాడి మన స్థాయి తగ్గట్టు, మన పిల్లాడి స్థాయి తగ్గట్టు మనం వాడిని ఎంచుకోవటం పీర్ గ్రూప్ అనమాట. ఎందుకంటే స్కూల్స్ 10 lakhs ఉన్నాయి, 5 lakhs ఉన్నాయి, 1 lakh ఉంది, 50,000 కూడా ఉంది. మనం సంపాదించే 30-40 వేలు సంపాదనలో తీసుకెళ్ళి 2 లక్షలు 3 లక్షలు ఉన్న స్కూల్లో వేస్తే మనం ఇచ్చే సంపాదన చదువుకే సరిపోద్ది తప్ప వాడి పైన యాక్టివిటీస్కి వీటికి వాటికి సరిపోవు. అలాంటప్పుడు వాడు పక్కన కంపేర్ చేసుకుని అబ్నార్మల్గా తయారవుతాడు అనమాట. అంటే మా ఫ్యామిలీ ఇట్లుంది, మా దగ్గర అవి లేవు, వాళ్ళ దగ్గర ఎన్ని ఉన్నాయి, ఇట్లా రకరకాల వేలో థింకింగ్ చేసి డిప్రెషన్కి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది, మొండిగా తయారయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మన ఆర్థిక స్తోమతను బట్టి, ఎకనామికల్ ఫైనాన్షియల్ కండిషన్ బట్టి మనం ఏ రేంజ్ స్కూల్లో వేయాలి, ఎలాంటి స్కూల్స్లో వేయాలి అనేది చూసుకుని తెలుసుకుని వేస్తే అక్కడ స్కూల్స్ నుంచి వచ్చి వాళ్ళ పీర్ గ్రూప్ నుంచి వచ్చే ప్రెజర్ని మనం హోల్డ్ చేయొచ్చు, తట్టుకోవచ్చు, కంటిన్యూ చేయొచ్చు అనమాట. అది కాకుండా ఉట్టి చదువు కోసమే అని చెప్పేసి వాళ్ళు ఇంటర్నేషనల్ స్కూల్లో పంపుతున్నారు, ఈ స్కూల్ ఆ స్కూల్ పంపుతున్నారు, 2 లక్షలు కడుతున్నారు, 3 లక్షలు కడుతున్నారు, నేను కూడా మంచి ఎడ్యుకేషన్ ఇస్తాం ఆ స్కూల్లో పంపిస్తే ఈ స్కూల్ పంపిస్తే అని చాలామంది పేరెంట్స్ అనుకుంటూ ఉంటారు. నా జీవిత లక్ష్యం ఇదే కదా, నేను సంపాదించేదంతా పిల్లల కోసమే కదా, వాడికి మంచి చదువు ఇస్తే మంచిగా సెటిల్ అవుతాడు కదా అని రకరకాలు అనుకుంటాం. దీనికి మించి వాడి బిహేవియర్లో చాలా మార్పు వస్తుందనేది గమనించకుండా మనం చేస్తూ ఉంటాం. అది తెలియక చేసేది, మనం తెలిసి ఎవరు మన పిల్లల పట్ల తప్పులు చెయ్యం, తెలియక చేసేది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది స్కూల్ రేంజు, స్కూల్ ఫీజుని బట్టి కాదు, ఏ స్కూల్లో చదివినా ఎక్కడ ఉన్న ఎడ్యుకేషన్ ఇంటికి వచ్చినాక పేరెంట్స్ మానిటరింగ్ చేయకపోతే, పేరెంట్స్ ఫాలోఅప్ చేయకపోతే, పేరెంట్స్ అబ్జర్వేషన్ చెయ్యకపోతే 10 లక్షలు పెట్టిన స్కూల్ అయినా 50,000 పెట్టిన స్కూల్ అయినా వీడికి వచ్చే చదువు శూన్యం. ఇంటికి వచ్చినాక మనం ఫాలోఅప్ చేస్తే, అబ్జర్వేషన్ చేస్తే, అక్కడ ఏం జరుగుతుందో మనం తెలుసుకుంటే ఏ స్కూల్లో వేసినా కానీ, ఎలాంటి రేంజ్ స్కూల్లో వేసినా కానీ వాడిలో మంచి నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసి స్టడీలో టాప్కు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. మన స్కూల్స్ని సెలెక్ట్ చేసుకోవటం ఎంత ముఖ్యమో, మనం ఇంటి దగ్గర కూడా మన పిల్లల్ని మానిటరింగ్ చేసుకోవడం కానీ, అబ్జర్వ్ చేయటం కానీ, వాళ్ళకి ఏం వర్క్లు ఇచ్చారు, ఏం చదువుతున్నారు, ఎలా చెప్తున్నారు, వాళ్ళకి వీడికి ఎంత అర్థమవుతుంది, ఎలా చదివించుకోవాలి, వీళ్ళతో మనం పిల్లలతో మనం టైం ఎంత స్పెండ్ చేయాలి, వీటి మీద ఫోకస్ ఎక్కువ చేస్తే ఎలాంటి స్కూల్లో వేసినా మన పిల్లల్ని మనం నాలెడ్జ్ చదువులో కానీ జాబ్స్లో కానీ ఎక్స్పర్ట్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకునే అవకాశం ఉంటుంది అన్నమాట. కాబట్టి మనం స్కూల్ నుంచి వచ్చినాక మనం ఇంటి దగ్గర మనం పట్టించుకునే రేంజ్ని బట్టి వాడు చదువు ఉంటుంది తప్ప, ఎంత మనీ ఎక్కువ వేస్తేనో, ఎంత పెద్ద స్కూల్లో వేస్తేనే, ఎంత ఇంటర్నేషనల్ స్కూల్లో వేస్తేనో వాడికి వచ్చే చదువు అనేది కరెక్ట్ కాదనమాట. ఎందుకంటే అక్కడ డబ్బులు ఒకటే వేస్తాం, ఎవరైనా చెప్పేది ఆ ఏబిసిడీలు వీళ్ళు అలా మోటివేషన్లు, అలా సబ్జెక్టులు, సిలబస్లు ఇవే చెప్తారు ఎక్కడ చెప్పినా. కాకపోతే కొన్నిటి దగ్గర యాక్టివిటీ బేస్ మీద ఉంటాయి, కొన్ని ఏమో సబ్జెక్టు, కొన్ని ఓరల్, ఇట్లా చెప్పి రకరకాల మెథడ్స్, టీచింగ్ మెథడ్స్ డిఫరెన్స్ ఉంటాయి తప్ప మిగిలిందంతా సేమ్ ఉంటుంది. సిలబస్ కొంచెం అటు ఇటు కానీ సేమ్ ఏ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే చదువు కన్నా ముఖ్యమైనది వాడి తోటి ఫ్రెండ్స్, విద్యార్థులు, పీర్ గ్రూప్ అనమాట. వాళ్ళని మనం ఎలా సెలెక్ట్ చేసుకుంటామో, ఎలా వాళ్ళతో కలిసిమెలిసి ఉండేటట్టు మన పిల్లల్ని కలిసి ఫ్రెండ్లీగా ఆడుకునే విధంగా ఉంటారో, ఈక్వల్గా ఒకే రేంజ్లో ఉంటారో, దాని ఎఫెక్టు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అదే ఒకడు బాగా హై రేంజ్, ఒకడు లో రేంజ్, ఒకడు మిడిల్ రేంజ్, ఇలా రకరకాల డిఫరెన్స్ ఉన్నప్పుడు ఆ డిఫరెన్స్లో వాడికి ఆ డిఫరెన్స్ అబ్జర్వ్ చేసి మా ఫ్యామిలీ ఇలా ఉంది, మా ఇంట్లో ఇలా ఉంది అని వాడే అనుకుని డిప్రెషన్కి వెళ్ళటం కానీ, అబ్నార్మల్గా తయారవటం కానీ, వాళ్ళతో మింగిల్ అవ్వకపోవటం కానీ, అందరితో కలవలేకపోవటం కానీ, ఇలాంటివన్నీ ఎక్కువైపోతాయి. ఇలా ఎక్కువైనప్పుడు అది చదువు కాదు కదా, ఏది చేయలేడు, వాడి బిహేవియర్ అంతా కూడా నెగిటివ్ బిహేవియర్కి వెళ్ళిపోద్ది. కాబట్టి ముందు మనం సెలెక్ట్ చేసుకోవాల్సిన స్కూల్స్ కాదు, స్కూల్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన స్తోమత తగ్గట్టు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చినాక ప్రతిరోజు వాడిని అబ్జర్వ్ చేసి ప్రతిరోజు వాడిని చదివించుకుంటే మనం 100% మనం ఏమైతే అనుకుంటామో అలాంటి పిల్లల్ని అలాంటి బిహేవియర్తో మనం మార్చుకోవచ్చు, మలుచుకోవచ్చు అనేది నేను మీకు చెప్పదలుచుకున్నాను.